హాయ్, అందరికీ నమస్కారం. నేను Renuka. Welcome to Renuka garden kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి aloo 65. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు ఆలును తీసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని పైన తొక్క తీసేసి మంచిగా క్లీన్గా చేసి పెట్టుకోవాలి. వీటిని సేమ్ సైజ్ ముక్కల్లాగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని ఆలుని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే అవి ఉడికేటట్లుగా ఉండాలి. గిన్నె పైన మూత పెట్టుకొని ఒక 5-6 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. అవి హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మొత్తం కంప్లీట్గా ఉడకకూడదు. ఇలా ఉడికిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అందులో ఏమి వాటర్ లేకుండా చూసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి ముక్కలన్నింటినీ. ఇందులో 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. ఇందులోనే మనం హాఫ్ కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, 1 table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో స్పూన్తో ఒక్కొక్క ముక్కని వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకున్నట్లయితే అన్నీ అతుక్కుపోతాయి. అలా వేయకుండా విడివిడిగా వేసుకోవాలి. ఇలా వీలుని బట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్ పై టిష్యూ పేపర్ వేసుకొని వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని ఇలా పేపర్ పై వేసుకోవడం వల్ల ఆయిల్ను అబ్జర్వ్ చేస్తుంది. ఇలాగే మిగతా ఆలు ముక్కల్ని కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆలు ముక్కలన్నీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకును ఇలా ఆయిల్లో వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత సన్నగా చీరిన పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ఇలా ఆలు ముక్కల్ని ఇంట్లో పిల్లలు ఉన్నట్లయితే ఇలా ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవారైతే ఇంకొంచెం స్పైసీగా తింటారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రాసెస్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో కరివేపాకు రెబ్బలను వేసుకొని కాసేపు వేగనివ్వాలి. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలర్ రావడానికి ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ముందు మనం ఆలూని కలుపుకున్న బౌల్లో లాస్ట్లో కొంచెం మిగులుతుంది కదా మైదా పిండి, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచి కలర్ వచ్చి గ్రేవీ తయారవుతుంది. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న ఆలు ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం ముక్కలను వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకొని కాసేపు ఉంచుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరను వేసుకోవాలి. ముందుగా ఆయిల్లో వేసుకొని పెట్టుకున్నాం కదా కరివేపాకు, పచ్చిమిర్చిని, వీటిపైన కాస్తంత సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్టయితే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని ఆలు పైన సర్వ్ చేసుకోవాలి. Aloo 65 చాలా సూపర్గా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, స్పైసీ స్పైసీగా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. Thank you for watching.